Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ఈ ప్రపంచంలో దేనికి లేని ఆకర్షణ శక్తి మన ఆలోచనకి ఉందని ఎన్నో రీసెర్చ్లు చెబుతున్నాయి. ఆలోచన అనేది చిన్నగా మొదలై అది మీలో కలిసిపోయి ఒక ప్రభంజనం సృష్టించి వెళ్ళిపోతుంది. అది మంచవచ్చు, చెడవచ్చు, కానీ ఆ ప్రభంజనం ఈ ఆలోచన ద్వారానే స్పష్టమవుతుందని మీకు తెలియదు. మీ ప్రతి నడక, మీ ప్రతి పనిని, ప్రతి మాట, మీరు ఇప్పుడు జీవిస్తున్న ప్రతి క్షణం కూడా ఎలా ఉండాలో నిర్ణయించింది మీ ఆలోచన ద్వారానే స్పష్టమవుతుందని మీకు తెలియదు. మీ ప్రతి నడక, మీ ప్రతి పనిని, ప్రతి మాట, మీరు ఇప్పుడు జీవిస్తున్న ప్రతి క్షణం కూడా ఎలా ఉండాలో నిర్ణయించింది మీ ఆలోచన ద్వారానే. మీరు మీ జీవితాన్ని ఎలా అయినా సృష్టించుకోవచ్చు. పేదవాడిగానా లేక ధనవంతుడిగానా? మీ ఆలోచనలు ఉన్నతంగా ఉంటే మీరు ధనవంతుల మార్గంలో వెళ్తున్నట్లు, లేదా మీరు అయోమయంగా, గజిబిజిగా, మీకు నచ్చిన విధంగా ఎటువంటి ఎడిట్ లేకుండా ఆలోచిస్తుంటే పేదవాడుగా మారుతున్నట్లు లెక్క. My name is everything. మీ మనసులో నిండుకున్న ఆలోచనలు మిమ్మల్ని ఏ స్థాయిలో నిలబెట్టాలో ఖచ్చితంగా అక్కడ ఉంచి తీరుతాయి. గౌతమ బుద్ధ ఏమన్నారంటే, మనసు చాలా శక్తివంతమైనది. దీనిని అర్థం చేసుకున్న వారు విశ్వసించిన వారి విజయవంతం అవుతారని, మరియు మనిషి తన ఆలోచనలతో తన జీవితాన్ని మార్చుకునేలా ఫర్ యాక్షన్ చెబుతుంది అని. మీ ఆలోచనలు అనేవి అయస్కాంతం లాంటివి. వాటికి ఫ్రీక్వెన్సీ ఉన్నాయని సైన్స్ చెప్తుంది. అలాగే సీక్రెట్ బుక్ కూడా ఇప్పుడు మనకు చెప్పేసింది కూడా. మన ఆలోచనల ద్వారానే విశ్వం మనకు కావాల్సిన దాన్ని మనకు అందిస్తుంది. మీరు మీ జీవితాన్ని మార్చుకోవాలంటే ఖచ్చితంగా Law of attraction తీసుకోవాలి. అలాగే సబ్ కాన్షియస్ మైండ్లో మీ సబ్ ప్లాన్స్ క్రియేట్ చేయాలి. మన వీడియోలో ఎలా ఉంటే మనల్ని మనం ఎలా మార్చుకుంటాం, ఏ అఫర్మేషన్స్ని పాటిస్తే law of attraction subconscious mind పనిచేస్తుందో తెలుసుకుందాం.
నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరు ఇందులో చెప్పే పాయింట్ని పాటించండి చాలు. ఫస్ట్ వన్, మిమ్మల్ని మీరు నమ్మరని ప్రతి ఒక్కరి జీవితం వారు వారి మీద పెట్టుకున్న నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్కరికి కొన్ని ప్రత్యేకమైన నమ్మకాలు ఉంటాయి. వాటిని మీరు జయించాలి. జయించాలంటే అవి ఖచ్చితంగా ప్రతికూల ఆలోచనలు అయ్యే ఉండాలి. నేను చాలా మందిని చూశాను. నాకు ఒక పదిహేను వేలు వస్తే చాలు, ఇల్లు మొత్తం గడిచిపోతుంది. నాకు ముప్పై వేలు ఇస్తే చాలు, current bill, cable bill, E M I లాంటివి ఒక ఐదు వేలు మిగులుతాయేమో అనేవి ఒక లెక్క ప్రకారం పెట్టుకుంటారు. మన జీవితం కూడా ఇంతే. తలరాతలు మారవు, విధి ఆడుతున్న నాటకాలు, ఇవన్నీ మన నమ్మకాలు. ఎక్కడంటే నా జీవితం ఇంతే అన్న దగ్గర మీలో ఉన్న ఈ పరిమిత భావాలే మిమ్మల్ని ఎదగనివ్వకుండా మీ జీవితాన్ని తొక్కేస్తున్నాయి. ఎంతోమంది మహానుభావులు, గొప్పవాళ్ళు చెప్పింది ఏంటంటే, నీ జీవితాన్ని నువ్వు తీసుకుంటున్నావని, నీవు మాత్రం నీ ఆలోచనలు మాత్రం మార్చట్లేదు అని. పరిమితమైన ఆలోచనను ఆలోచించకండి. నిన్ను నీవు మార్చుకుంటే తప్ప నీ జీవితం అనేది ముందుకు సాగదు. నీ జీవితం ముందుకు సాగాలంటే ముందు నీలో ఉన్న నెగిటివ్ పరిమితులను ఇప్పుడే వదిలేయాలి. మీలో ఉన్న పరిమిత భావాలను వదిలినప్పుడు మీపై మీకు నమ్మకం కలుగుతుంది. మీపై మీకు నమ్మకం కలగాలంటే మొదటి చేయాల్సిన పని మీ ఆలోచన పైన మీరు ఎరుక ఉంచాలి. మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీ ఆలోచన ఎటు వెళ్తుంది అనే ఎరుక మీలో ఉంటే మీ ఆలోచనలు మీ అదుపులో పెట్టడం సులభమవుతుంది. ప్రతిరోజు మీతో మీరు తెలియకుండానే ఎఫర్మేషన్స్ చెప్పుకుంటున్నారు తెలుసా? అవి మంచివి కాదు, నెగిటివ్ ఎఫర్మేషన్స్. అవి ఎలా ఉంటాయంటే, ఏంట్రా నా జీవితం ఇలా అయిపోయింది, మనకు జాబ్ ఇంకా రాదు, మనకు ఉద్యోగం ఇచ్చిన దేవుడు నన్ను రూపాయి కూడా ఎవ్వరూ కొనరు, దేవుడు మనకు ఉద్యోగమే ఇవ్వడు. ఇలాంటి ఆలోచనల్ని మిమ్మల్ని మీరు పూర్తిగా డిప్రెషన్లోకి నెట్టేసుకుంటున్నారు. ఇంటి దగ్గర ఖాళీగా ఉన్న వాళ్ళు చేసే పని ఇది. మీరు ఒకవేళ ఖాళీగా ఉంటే చక్కగా meditation చేయండి, అఫర్మేషన్స్ చెప్పుకోండి. అవే మిమ్మల్ని ఎలా మార్చాలో అలా మారుస్తాయి. మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి, సాధించి తీరాలనే నమ్మకాన్ని రగిలిస్తాయి. మన ఆలోచన ద్వారా మన జీవితాన్ని సృష్టించుకోగలం. మన ఆలోచన ద్వారానే మనం ఏం కావాలో దాన్ని సృష్టించుకోగలం. మీరు గతంలో ఆలోచించే ఆలోచనలు నీకు ఇప్పుడు జరుగుతాయి. గతంలో మీరు ఏం ఆలోచించారు అది మీరు ఎరుక లేకుండా ఆలోచించాలి కాబట్టి ఇప్పుడు జరుగుతున్న దాని మీద మీకు అవగాహన లేదు. మిమ్మల్ని మీరు నమ్మాలి అంటే పాజిటివ్ ఎఫర్మేషన్స్ జపిస్తూ ఉండాలి. ఇక రెండవది, నిద్రపోయే ముందు మీ ఆలోచనలు ఉన్నతంగా ఉండేలా చూసుకోండి.
మీరు ఒక ఆలోచనని బ్రెయిన్లో ఉంచితే ఆలోచన నిజమవుతుంది. అది జాబ్ అయినా రిలేషన్ అయినా ఏదైనా సరే నిజమై తీరుతుంది. ఎందుకంటే అది నేరుగా మీ సబ్కాన్షియస్ మైండ్లోకి చేరుతుంది కాబట్టి. రాత్రి పడుకునే ముందు మీ subconscious mind అనేది చాలా యాక్టివ్గా ఉంటుంది. కాబట్టి మీకు కావాల్సిన దాన్ని పడుకునే ముందు ఊహించుకోండి. దాని గురించి తీవ్రంగా ఆలోచించండి. అది మీదేనని నమ్మండి. ఎటువంటి సందేహం లేకుండా మీ కోరిక అనేది వందకు వంద శాతం మిమ్మల్ని మించిన శక్తివంతులు లేరని ఫీల్ అవ్వండి. విశ్వం మీ కోరికను అందిస్తుంది. ఇమాజినేషన్ చేయండి. మీకు కావాల్సిన దాన్ని, మీకు కారు కావాలా, డబ్బు కావాలా, హెల్త్ కావాలా, జాబ్ కావాలా, ఏం కావాలో అది సులభంగా మీరు పొందండి. మీ subconscious mind కొంచెం ఒక్కసారి స్టార్ట్ అనుకొని మీ బ్రెయిన్ని వాష్ చేసి మీకు కావాల్సిన దాన్ని మీకు ఇచ్చేలా ప్రయత్నిస్తుంది. మీరు ప్రాక్టీస్ చేస్తున్న కొద్దీ కొద్దీ కొత్త ఆలోచనలు రావడం మొదలవుతాయి. మీ కోరిక మీద మీ ఆలోచనలు నిలపండి. దానికి మీరు అర్హులని భావించండి. అది నెరవేరుతుందనే భావనలో ఉండండి. మీరు ఈ ప్రపంచంలో ప్రత్యేకమైన వారు. ప్రత్యేకమైన జీవితాన్ని మీరు క్రియేట్ చేసుకొని శక్తి మీలో ఉంది. మంచి ఆలోచనలతో మైండ్ని నింపేయండి. మీ మనసు నెగిటివ్ నుంచి తీసేయండి. ప్రతిరోజు మంచి ఆలోచనలు, మంచి మాటలు తప్ప ఇంకేమీ రాకూడదు. ఉదయాన్నే వేగంగా లేవటానికి శ్రద్ధ చూపండి. ఉదయాన్నే ఎందుకు వేగంగా లేవాలంటే విశ్వశక్తి అధికంగా ఉండే సమయం ఇదే. ఆ సమయంలో మీరు ఆలోచించే ఆలోచన విశ్వంలోకి పంపిస్తే అది విశ్వశక్తిని అందుకుని భౌతిక రూపంలోనికి రావటానికి అవకాశాలు ఎక్కువని తేలింది. ప్రతి తరంగానికి స్పందిస్తుంది. ఈ విషయం గురించి మన పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. ఉదయం పూటనే అంటే వేకువజామునే ఏ పని చేసినా అది ఫలితాన్ని ఇస్తుందని అంటారు. బ్రహ్మ ముహూర్త సమయం గురించి మీరు వినే ఉంటారు. ఆ సమయం మీ విజయానికి పునాది. అప్పుడు మీరు చెప్పే ప్రతి ఎఫర్మేషన్ మైండ్ మీద ప్రభావం చూపిస్తుంది. మీ ఆలోచనలకి, మీ మాటకి అధిక శక్తి కావాలంటే ఆ సమయంలో ఇమాజినేషన్ చేయండి. ఇంకా మంచిది. ధ్యానం ద్వారా ఎన్నో సానుకూల శక్తులను సంపాదించవచ్చు. అలానే మీరు ధ్యానం ద్వారా అధిక ఏకాగ్రతను సంపాదించుకోవచ్చు, అధిక శక్తులను ఆకర్షించవచ్చు. మీకు చేయాలనే తపన ఉంటే మీకు అడ్డు వచ్చేది ఏదీ లేదు. ఫలితం కోసం ప్రయత్నిస్తే ఫలితంతో పాటు మరికొన్ని సానుకూలమైన ఆకర్షించవచ్చు.
మీ జీవితాన్ని మీరు తేలికగా, సులభంగా తీసుకోండి. మీరు ఎలా ఆలోచిస్తే అలా తయారవుతూనే ఉంటారు. సులభంగా ఉన్నారని అనుకుంటే మీ జీవితం తేలిగ్గానే ఉంటుంది. కష్టంగా మీ జీవితం ఉందంటే అలానే ఉంటారు. మీలో అధిక శక్తి ఉందని ఎన్నో గ్రంథాలు, ఎందరో గొప్ప వ్యక్తులు చెబుతూనే వచ్చారు. కానీ మనమే మనల్ని మనం నిర్లక్ష్యం చేసుకుంటున్నాం. మన ఆలోచనల్ని నిర్లక్ష్యం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మన జీవితాన్ని మనమే చేతులారా నాశనం చేసుకుంటున్నాం. నిర్లక్ష్యపు మాటలు మనకు వద్దు, నిర్లక్ష్యపు ఆలోచనలు వద్దు, నిర్లక్ష్యమైన ఆలోచన తీరు కూడా మనకు వద్దు. మన జీవితాన్ని చక్కబరుచుకునే శక్తి మనలోనే ఉంది. దానిని బయటకు తీయడానికి ఈ సూత్రాలు ఉదయాన్నే లేచి అలవాటు మీకు లేకపోతే ఇప్పటి నుంచే ప్రారంభించండి. లేవండి. మీకోసం Law of attraction చాలా బాగా పనిచేస్తుంది. అలానే ధ్యానం ప్రారంభించండి. విశ్వశక్తితో కలిసి కోరిక నెరవేర్చుకోండి. మీ కోరికను ఒక పేపర్ మీద రాయండి. అసలు మీకేం కావాలి, మీరేం కోరుకుంటున్నారు, మీకు కావాల్సింది ఏంటి అనే క్లారిటీ ఉండాలి. చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, మనం ఎన్ని కోట్లైనా ఒకేసారి కోరుకోవచ్చా, అది అవుతుందా అని. మీ మైండ్ కెపాసిటీ బట్టి ఎన్ని కోరికలైనా మీరు చెప్పుకోవచ్చు. నేనేమీ చేయలేకపోతున్నా అంటే ఒక్కదానితోనే ప్రారంభించండి. మీకు కావాల్సిన దాన్ని రాసి దానికి కావాల్సిన ఎఫర్మేషన్ సీక్రెట్ చేసి అది సులభంగా వస్తుందనే భావనతో ఉండండి. మీరు ఎఫర్మేషన్స్ని పదే పదే చెప్పటం వల్ల అది నేరుగా మీ సబ్కాన్షియస్ మైండ్లోకి సులభంగా చేరి మీకు వచ్చే మార్గాలను చూపిస్తుంది. ఇంకా మీరు సులభంగా ఎమోషనల్గా ఫీల్ అవుతూ చేయాలంటే హోపోనోపోనో కూడా ఫాలో అయితే ఇంకా మంచిది. మీకు కావాల్సిన దాన్ని ఊహించుకొని మ్యాజికల్ వర్డ్ని చాంటింగ్ చేయండి. I am sorry, please forgive me, thank you, I love you. ఈ మ్యాజికల్ వర్డ్ని పదే పదే ఎమోషనల్తో చెప్పటం వల్ల మీరు అనుకునేది తొందరగా నెరవేరుతుంది. మనం ఏం చేసినా కూడా అది మన సబ్కాన్షియస్ మైండ్కి అందించడానికి, అలాగే ఈ విశ్వానికి చేరడానికి చేసే ప్రయత్నాలు. ఈ రెండిటిని ఉపయోగించి మనం దేనినైనా సాధించవచ్చు. ఈ subconscious mind అనేది యూనివర్స్కి పంపించబడుతుంది. అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా అంతా మనలోనే ఉంది. మనం ఏది కోరుకుంటే అది జరుగుతుంది అనడానికి ఈ నాలుగు పద్ధతులను ఉపయోగించవచ్చు. చూశారు కండి, ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.